Thanvi ఏం చేస్తున్నావమ్మా? Thanvi, wow
అలా కొంచెం
సూపర్.
ఎక్స్ప్రెషన్స్ నువ్వు చెప్తే అది పెట్టు. ఇలాగ
Wow
అది ఇటు ఇటు
Tanvi ఇటు ఇటు చూడమ్మా.
అటు చూడు నాన్నే.
వావ్ సూపర్. అబ్బా ఉమ్, బాగుంది డ్రెస్, బాగుంది నీది. ఉమ్, బాగుంది. ఉమ్, ఏంటి ఇటు చూడు. అబ్బో వా బొట్టమ్మా, దిష్టి తగలకుండా. అబ్బో
ఇటు అనుకున్నా కూర్చో.
వావ్ ఇటు చూడు నాకెళ్ళి ఇటు. <laughs> ఉమ్, బాగుంది డాన్స్ బాగుంది.
ఇదిగో
ఉమ్, జై. అబ్బా ఉమ్, ఇటు చూడు,
పిల్లలంత చక్కగా మనం ఏం చేస్తాం చేస్తాం లేకపోతే నువ్వు చేసుకోవచ్చు.
ఇటే ఇటు చూసేయి. ఉమ్, అబ్బో ఉమ్, తుడిచిందిలే.
ఇలా నడుము
అబ్బో అబ్బో ఎక్కిరిస్తున్నావా? అబ్బో ఎక్కిరిచ్. అబ్బో ఉమ్, ఇటు చూడు నాకెళ్ళి, కెమెరాకి వెళ్ళి చూడాలా. ఇటు ఇంకంతేనా? అత్తమాన అదేనా? నీ బొమ్మలయ్యి తన్వి, నీ బొమ్మలయ్యమ్మా, బొమ్మలయ్యి నీ.
బొమ్మలయ్యి ఎక్కడ పెట్టావు
One one two three
తెలీదా? one two త్రీలు చెప్పు.
one one two
One one three four five seven
six
six. చీ చీ కాదమ్మా, six.
one two three
One one
చెప్పు. One one
one two three four five six.
ఎవరు లిప్స్టిక్ ఏమి వేయలేదు, చెరిగిపోద్దని మాట్లాడితే.
ఎక్కడుందమ్మా లిప్స్టిక్? ఎక్కడుందా? లేదుగా. కొందామా? బాయ్ చెప్, బాయ్ చెప్, బాయ్ చెప్, బాయ్ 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 చెప్, బాయ్ చెప్, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ హాయ్
బాయ్ ఫ్రెండ్స్ అని బాయ్. మనం దాన్ని పెడుతున్నాం.
బాయ్ చెప్పమ్మా. నిన్ను వదిలి వెళ్ళట్లేదమ్మా, బాయ్ చెప్పు.
బ్యాగ్ తగిలించు.
బ్యాగ్ తీసుకో. అబ్బో
మామూలు టైంలో పెట్టుకుంటావా?
వద్దా? సరే బాయ్.
చాలా.